ఎంపీలను అదేవిధంగా.
వైసీపీకి MLA Giddi Satyanarayana strong counter ఇచ్చారు. రహదారుల కోసం మాట్లాడే ముందు ఒక్కసారి ఐదు సంవత్సరాలు వెనక్కి చూసుకోవాలని అన్నారు. ఎప్పుడైనా ఒక్క గుంతను పూడ్చారని ప్రశ్నించారు. అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేసి విడిచిపెట్టిన పార్టీ వైసీపీ అని గిడ్డి సత్యనారాయణ విమర్శించారు.
సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. రోజుల క్రితం ఐనవిల్లి మండలానికి సంబంధించినటువంటి తొత్తనమూడి జగన్నాథపురం రోడ్డు రోడ్డు గురించి వైఎస్ఆర్ సిపి నాయకులు లేనిపోని కవింపు చర్యలు చేయడం జరిగింది. ఈ నాయకులకు బుద్ధి అంటూ ఉంటే గత ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క చిన్న గొయ్యైనా పూడ్చడం జరిగిందని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకనంటే వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడే ముందు కానీ ఏదైనా పత్రికా ప్రకటనలు ఇచ్చే ముందు కానీ ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే వారు చేసినటువంటి అభివృద్ధి ఏమైనా ఉందా అనేది ఒకసారి ప్రశ్నించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసి విడిచిపెట్టింది. దాన్ని గాడిలో పెట్టడానికి మన ప్రీత ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఎన్నో కష్టాలు పడి ఒక స్థాయికి తీసుకురావడం జరుగుతుంది. ఆ క్రమంలోనే ఈ అభివృద్ధి కూడా కథ లేట్ అవడం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మీరందరూ కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలను గమనించాలని మనవి చేసుకుంటూ నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని రోజుల క్రితం ఐనవిల్లి మండలానికి సంబంధించినటువంటి తొత్తనమూడి జగన్నాథపురం రోడ్డు రోడ్డు గురించి వైఎస్ఆర్సీపీ నాయకులు.